నమస్తే బాబా.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat, rich world, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి. మిమ్మల్ని కూడా అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ అనుభవించేసండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి, వినండి, ఓకేనా? రైట్. సూపర్ గోల్డ్ రమాదేవి గారు, ఏంటి విశేషాలు?
హస్త సముద్రం గురించి తెలుసుకుంటున్నాం కదా మనము.
హస్తము అద్భుత రహస్యము. అమ్మో, ఈ దెబ్బతో వాళ్ళందరినీ చూసేస్తున్నారు.
హస్తము అద్భుత రహస్యము. <laughs> అవునవును.
ఓకే,
ధనుస్సు గుర్తు మన చేతి వేళ్ళ మీద ఉంటే అలాంటి స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు.
ఓ తప్పకుండా. మనం ఏంటంటే శంకు అయిపోయింది, చక్రము అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు ధనుస్సు.
మనకు 5,000 పైన ఈ 10,000 పైన ధనస్సు గుర్తు ఎక్కడెక్కడ ఉంది ఈ వేళ్ళ చివరిలో? సో అది మనం తెలుసుకుందామా? వెరీ గుడ్, తెలుసుకుందాం. అసలు మనం ముఖ్యంగా ధనస్సు అంటేనే ఏమంటామంటే ఫైర్, అంటే ఒక లక్ష్యం. ధనస్సు అంటేనే ఒక లక్ష్యం కదా. సో అట్లా లక్ష్యాన్ని చేరవేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. దీనిలో అసలు ఎక్కువగా నెగిటివ్ ఏమి ఉండదు, కానీ సాధారణంగా అలా ఇచ్చారు. మీరు నెగిటివ్గా ఫీల్ కాకండి, ఇది అంతా పాజిటివ్గానే చేస్తుంది. దాదాపుగా శంకు చక్రాల కన్నా ధనస్సు అనేది అన్ని 10కి 10 పాజిటివ్గానే ఉంటుంది. కానీ కొన్ని మీరు అర్థం చేసుకుని ముందుకెళ్ళండి, ఓకేనా?
రైట్.
సో బొటన వేలు పైన ధనస్సు గుర్తు ఉంటే ఏంటి? నాకు రెండు బొటన వేల పైన ఉంది. నిగ్రహ శక్తిని కోల్పోయే అవకాశం ఉంది అనుకుంటాం, కానీ ఇది నిలబెడుతుంది ఈ ధనస్సు. అందుకోసం బొటన వేలుని మనకు ఏంటంటే, బొటన వేలుని ఎవరు అడుగుతారు? ద్రోణాచార్యులు మనకైతే ఆ ఏకలవ్యుని అడుగుతాడు, నీ బొటన వేలు ఇచ్చేయ్యా అంటాడు. ఎందుకు? ఆ బొటన వేలు ఇచ్చేస్తే ఆయన యుద్ధంలో పాల్గొనలేడు, ఇక విజయం సాధించలేడు ఏకలవ్యుని. సో ఆ బొటన వేలులో ధనస్సు గుర్తుంది అనుకోండి, ఇంకా మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో లక్ష్యాన్ని చేరుకుంటారా అనడంలో సందేహమే లేదు. ఎందుకంటే ఈ విషయం నాకు 20-30 సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి నేను అనుకున్న లక్ష్యాలన్నీ చేరుకుంటున్నా. ఎగ్జాంపుల్ చూడండి, కారు కావాలంటే కారు వచ్చింది, ఇల్లు కావాలంటే ఇల్లు వచ్చింది, అవునా కదా? బంగారం కావాలంటే బంగారం వచ్చింది, లగ్జరీ లైఫ్ కావాలంటే లగ్జరీ లైఫ్ ఉన్నది, రిచ్గా ఉండాలంటే ఉన్నానుగా. ఈ ధనస్సుకు ఈ శంకు చక్రం కన్నా ఎక్కువ గురి చూసి కొట్టేది ధనస్సే, అర్థమైనా? సో అది అనుభవంతో నేను చెప్తున్నాను. ఈ రెండింటిపైన ఉంది నాకు, ఈ రెండింటిపైన ఉంది కాబట్టి ధనస్సు గురి చూసి లక్ష్యాన్ని చేరుకుంటాం దాంట్లో. ఇక వాక్చాతుర్యం ఉంటుంది బొటనవేలు పైన ఉంటే. ఇక రెండవది ఎప్పుడైతే ధనస్సు చూపుడు వేలు పైన ఉంటుంది అనుకోండి, ధనస్సు చూపుడు వేలు పైన ఉంది, నాకైతే చూపుడు వేలు పైన ఏం లేదు. చూపుడు వేలు పైన ఉంటే వాళ్ళు రాజ్యాధికారం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పిఎంలు అయ్యే అవకాశం, ఎందుకంటే గురి చూసి కొడతారు వాళ్ళు, అంతే, ఓకేనా? ఇక తర్వాత మూడోది, మనకు మధ్యలో ఈ యొక్క శని వేలు పైన, మధ్య వేలు పైన ఉందనుకోండి, ఈ మధ్య వేలు పైన ఉంటే ఏసీబీలు, సిఏబీలు, ఈడీలు వీళ్ళంతా ఉన్నారు కదా, రహస్య పరివర్తన ఉంటుంది వీళ్ళ దగ్గర, అన్ని నిగూఢ శక్తులు ఉంటాయి కదా, నిగూఢ రహస్యాలు వీళ్ళకి అది ఉంటుంది అన్నమాట, రహస్యమైన ప్రవర్తన ఉంటుంది వీళ్ళకి. ఇక నెక్స్ట్ నాలుగోది ఉంగరం పైన ఉన్నదనుకోండి, ఈ ఉంగరం పైన ధనస్సు ఉన్నదనుకోండి, ఆపద కలుగుతుందనే భయం ఉంటుంది వీళ్ళకి. అమ్మో ఇప్పుడు ఆపద వస్తుంది అని ముందే వాళ్ళు భయపడుతుంటారు అనమాట. ఈ నాలుగో దాని అంటే దీనికి ఉంగరం వేలు పైన. ఇక ఐదవ దానిపైన ఉంటే ఈ ధనస్సు చిటికిన వేలు పైన, ఐదో వేలు, ఒకటో వేలు, రెండో వేలు, మూడో వేలు, నాలుగో వేలు, ఐదు వేలు కదా. ఈ చిటికిన వేలు పైన ఉంటే స్త్రీలు పురుషులను విభేదిస్తారంటే ద్వేషిస్తారు, పురుషులు స్త్రీలను ద్వేషిస్తారు. సో ఇది ఈ భావం, ఓకేనా? దీంట్లో నెగిటివ్ ఏమీ అనుకోకండి. ద్వేషిస్తున్నారంటే ముందే చెప్పాను కాబట్టి ప్రేమించు, ఓకేనా? ముందే అమ్మో నా లవర్ నేను ద్వేషిస్తానా సత్యం చెప్తుంది. గంట కూడా కొట్టిందిగా, గంట కూడా డన్ టన్నాన్ని కొడుతుంది గంట, అగ్నిహోత్రం గంట, ఓకేనా? సో అందుకని ద్వేషించకండి, ఇక చక్కగా ఫాలో కండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అందరికీ ఈ వీడియో కనీసం 5000 లైకులు కొట్టండి, అందరికీ వెళ్ళిపోతుంది, ఓకేనా? రైట్.
బాబా, న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ palmistry క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్క్రోల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.